ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం చేస్తున్నటువంటి కుట్రల్లో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సందర్భంలో మహాత్మా గాంధీ గారి స్ఫూర్తికి ఆ రోజు యంగ్ ఇండియా ఇచ్చినటువంటి స్ఫూర్తితో మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కు ప్రణాళికలు చేయడం అభినందనీయం అధ్యక్ష. గత brs ప్రభుత్వ హయాంలో పిట్టగూడు లాంటి అద్దె భవనాల్లో కులానికొకటి గురుకుల పాఠశాల పెట్టి కులాల మధ్య అంతరాలను పోషించినటువంటి వ్యవస్థను మనం చూసినాం అధ్యక్ష. దానికి విరుద్ధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు కులాల మధ్యలో అంతరాలను తొలగించాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా అగ్రవర్ణాలకు చెందినటువంటి పేద పిల్లలు ఒకే రెసిడెన్షియల్ స్కూల్లో చదివితే కులాల మధ్యలో అంతరం తగ్గుతుంది, ఒక సమసమాజ నిర్మాణం కోసం ఒక అడుగు వేసిన వాళ్ళం అవుతామని చెప్పి మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. గత brs హయాంలో విద్యారంగాన్ని పూర్తిగా సంక్షోభం నెట్టిండ్రు. గత హయాంలో టీచర్ల రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏ విధంగా ఏ విధంగా అయినా పూర్తి స్థాయిలో విద్యను విద్వ విద్యను ధ్వంసం చేసినటువంటి చరిత్రను మనం చూసినాం అధ్యక్ష. దానికి విరుద్ధంగా మన ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే టీచర్ల రిక్రూట్మెంట్ కానీ, అదేవిధంగా వారి సర్వీస్ రూల్స్ను, వాళ్ళ కండిషన్స్, సర్వీస్ రూల్స్ కండిషన్స్ను క్రమబద్ధీకరించడం, మరీ ముఖ్యంగా అన్ని యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు నియమించడం, ఈ దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఇటీవల కాలంలో వెయ్యి కోట్లను ఆ యూనివర్సిటీకి ప్రకటించడం ఈ రాష్ట్రంలో విద్య పట్ల మన ప్రభుత్వం తీసుకున్నటువంటి శ్రద్ధకు ఇది నిదర్శనంగా కాబో కాబోతుంది అధ్యక్ష. యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పట్ల తల్లిదండ్రులందరూ కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో తమ పిల్లల్ని చదివించి భవిష్యత్తులో ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో వారి పిల్లలకు దానిలో ప్రవేశం కల్పించాలి. దానికి బేస్ అయినటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను త్వరితగతిన వాటి నిర్మాణం పూర్తి చేసి క్లాసులు ప్రారంభించవలసిందిగా యావత్ తెలంగాణ సమాజం అంతా ఎదురుచూస్తుంది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పటిలోగా ఈ తెలంగాణ రాష్ట్రంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రారంభమైతే మీ ద్వారా సభ ముందు ఉంచాలని మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఇటీవల కాలంలో మా చొప్పదండి నియోజకవర్గంలో రెండు వందల కోట్ల రూపాయలతోటి రుక్మాపూర్ గ్రామంలో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ సంబంధించి శంకుస్థాపన కూడా మేము పూర్తి చేసుకున్నాం. మా నియోజకవర్గంలోనే ఇంతవరకు కనీసం ఒక డిగ్రీ కాలేజ్ లేనటువంటి సందర్భం ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఇటీవల ముఖ్యమంత్రి గారు మా చొప్పదండి నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ కూడా శాంక్షన్ చేసి బడ్జెట్ సంబంధించినటువంటి నిధులు కూడా చేసిండ్రు. వాటి వాటిని కూడా తొందరలో ప్రారంభించవలసిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. ఇది సందర్భం కానప్పటికీ కూడా మా నియోజకవర్గంలో ప్రసిద్ధమైనటువంటి కొండగట్టు పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ లక్షలాది మంది భక్తులు నిత్యం వస్తుంటారు. శబరిమల తర్వాత ఆ స్థాయిలో మాలలు ధరించి అక్కడ మాల విరమణకు లక్షలాది మంది భక్తులు వస్తుంటారు అధ్యక్ష. దానికి సంబంధించి అక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ ఇతర సౌకర్యాలు లేవు. ఒకటి కొండగట్టు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి పనులు మధ్యలో ఆగిపోయినాయి. ఆ కొండగట్టు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి పనులు పూర్తి చేయవలసిందిగా ఈ సభ ముందు ఉంచుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష. మీకు మరొకసారి అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Shri Balu Naik గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. Young India integrated schools Telangana రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారి నాయకత్వంలో సుమారుగా నూట ఐదు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ పాఠశాలల్ని మంజూరు చేసినందుకు మరి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మనం ప్రారంభించినటువంటి ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు ఉన్నాయో వాటన్నిటి కూడా మరి శంకుస్థాపనలు జరిగినాయి. కానీ వాటిని త్వరతగిన ఎప్పటిలోగా పూర్తి చేస్తారో గౌరవ మంత్రి గారు మరి చెప్పాలని కోరుతా ఉన్నాను.